బ్రేకింగ్ చూస్తున్నా, అన్నం పెట్టండి లేకపోతే జైల్లో వేయండి అంటూ నిరసనకు దిగారు అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు విద్యార్థులు. రాజోలులోని ప్రభుత్వ హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులు రాజోలు జెడ్పీ బాలికల హైస్కూల్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. తమ సమస్యలను పరిష్కరించాలని రాజోలు తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. హాస్టల్లో సరైన సౌకర్యాలు లేవని, ఆహారం కూడా పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే మెస్ ఛార్జీలు చెల్లించాలని విద్యార్థి సంఘాల నాయకులు మద్దతు తెలియజేశారు.
రావాలి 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 పెట్టాలి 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 రావాలి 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 రావాలి.
నేను 10వ తరగతి చదువుతున్నాను అంటే కారణం హాస్టల్లో ఫుడ్ బాగుంటుంది, స్టడీ అవర్స్ బాగుంటాయని చదువుతున్నాను. కాకపోతే మాకు 10th class అయ్యి ఉండి ట్యూషన్ పెట్టాలి, ట్యూషన్ పెట్టట్లేదు. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు. హాస్టల్లో సార్, వార్డెన్ సార్ వచ్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. కూరగాయలు తెస్తున్నారు కానీ మెనూ ప్రకారంగా పెట్టట్లేదు. అలాగే ఆంటీ గారికి సరుకులు కూడా ఏమీ తీసుకురావట్లేదు. ఆంటీ గారు డబ్బులు పెట్టి ఏదో కొంచెం ఉన్నట్టుగా మాకు పెడుతున్నారు. రోజు పొద్దున్న మజ్జిగన్నం పెడుతున్నారు. టిఫిన్ సరిగ్గా పెట్టట్లేదు. గుడ్డు కానీ పాలు కానీ రాత్రి స్నాక్స్ కానీ ఏమీ ఇవ్వట్లేదు.
ఈరోజు రాజోల్లో ఉన్నటువంటి ఎస్సీ బీసీ సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఆకలి కేకలతో విద్యార్థులు అలమటిస్తున్నారు. దీనికి ప్రభుత్వ విధానాలే కారణం. గత 6 నెలల నుంచి సంవత్సరం పాటు మెస్ బిల్లులు విడుదల చేయకపోవడం వలన మరి వార్డెన్లు కానీ టీచర్స్ కానీ ఈ పిల్లలకి భోజనాలు పెట్టలేనటువంటి పరిస్థితి. మరి ఈ కొంతమంది అయితే అప్పు సొప్పు చేసి ఈ పిల్లలకి తిండి పెడుతున్నారు. మరి కొంతమంది అయితే కనీసం టిఫిన్ కానీ అలాగే రాత్రి పెరుగన్నం మాత్రమే పెడతా ఉన్నారు. మరి పౌష్టికాహారం అందవలసిన ఈ వయసులో పిల్లలకి ఈ విధమైన తిండి లోపం వలన అనేక రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ఎస్సీ బీసీ హాస్టల్ విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని, మౌలిక సదుపాయాలన్నీ మెరుగుపరచాలని మేము విద్యార్థి సంఘాల తరఫున.
రైట్, మనం చూస్తున్నాం కదా, విద్యార్థులు హాస్టల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు మాకు అన్నం పెట్టండి లేదంటే కనుక జైల్లో వేయండి అంటే జైల్లో అయినా సరిగా ఫుడ్ అనేది పెడుతూ ఉంటారు కదా. దానికి గల కారణం దాదాపుగా సంవత్సర కాలం పాటు కూడా ఆ మెస్ ఛార్జీలు చెల్లించడం లేదు. ఎంతో కొంత ఆ వార్డుని ఇప్పటి వరకు పెట్టుకుంటూ వచ్చారు పెరుగన్నం అది, కానీ మాకు వస్తువులు కానీ సరైన ఫుడ్ కానీ లేకుండా ఉంది. వాటిని బయటకు వచ్చి మాడాలి లేదంటే గవర్నమెంట్ స్పందించాలంటున్నారు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి గణేష్ ద్వారా. రెడ్ గణేష్, అసలు ఏం జరుగుతోంది? ప్రభుత్వానికి చెప్తున్నారా? 6 నెలల నుంచి సంవత్సరం అంటే గత ప్రభుత్వంలో కూడా పిల్లలు పెండింగ్లో ఉన్నట్టుగా తెలుస్తున్న మెస్ ఛార్జీలకు సంబంధించి మరి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్కి ఏదైనా వినతి పత్రం కానీ అందజేశారా మెస్ ఛార్జీలకు సంబంధించి? విద్యార్థులు అయితే తిండి కూడా పెట్టడం లేదు అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు.
అంటే అన్నమైనా పెట్టండి, జైల్లో అయినా వెయ్యండి అనే విద్యార్థుల యొక్క నినాదంలోనే వారి యొక్క బాధ అనేది తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా బీసీ హాస్టల్స్ కానీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ లో పేద విద్యార్థులకు కనీస వసతి సౌకర్యాలు, అదేవిధంగా సరైనటువంటి భవనాలు, సరైనటువంటి ఆహారం పెట్టడం లేదంటూ కూడా రాజోల్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టల్ చదువుకునేటువంటి విద్యార్థులు జడ్పీ బాలికల హై స్కూల్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు చేపట్టినటువంటి ర్యాలీ సందర్భంగా ఈ వెలుగులోకి రావడం జరిగింది. హాస్టల్స్ లో వార్డెన్స్ సరిగా వ్యవహరించకపోవడం, సమయానికి మెనూ ప్రకారం ఆహారం అందజేయకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కూడా విద్యార్థులు అధికారుల దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. గతంలో బీసీ వెల్ఫేర్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా చర్యలు తీసుకుపోకపోవడంతో సరైన ఆహారం పెట్టట్లేదన్న ఆందోళన విద్యార్థుల నుంచి పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఇదే క్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థుల నుంచి ఆందోళన వ్యక్తం కావడంతో కలెక్టర్ అంబేద్కర్ కోనసీమ కలెక్టర్ మహేష్ కుమార్ దీని మీద ఉత్తర్వులు కూడా జారీ చేశారు. విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వార్డెన్ అరిగెల పాండురంగను సస్పెండ్ చేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా ముక్తేశ్వరం బీసీ హాస్టల్ వార్డెన్ సాయిరామ్ ను ఇన్ఛార్జ్ గా అక్కడ నియమించడం జరిగింది. బీసీ వెల్ఫేర్ అధికారి టి ప్రసాద్ కూడా దీని మీద అనేక సార్లు వార్డెన్ నిర్లక్ష్యం మీద చర్యలు తీసుకున్నాం. అయినప్పటికీ కూడా వార్డెన్ లో సక్రమైనటువంటి అంటే నిర్ణయాలు సరిగా తీసుకోకపోవడం, సరిగా హాస్టల్ నిర్వహణకు సంబంధించినటువంటి బిల్లులు సక్రమంగా జమ చేయకపోవడంతో గతంలో మెమోలు కూడా ఇచ్చామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మరొకసారి విద్యార్థుల నుంచి ఆందోళన రావడంతో వారిని సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం బీసీ వెల్ఫేర్ అధికారుల అలసత్వం వల్లే వార్డెన్ నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయి కసరత్తు కూడా ప్రభుత్వం చేయాల్సి ఉంది. ఈ ఒక్క చోటే కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ లో ఉన్నటువంటి విద్యార్థులకు సరైన ఆహారం అందట్లేదు. ఒకవేళ ఆహారం అందినా కూడా చాలా వరకు కడుపు నొప్పి రావడం, ఇతర అనారోగ్య సమస్యల పట్ల మనం ఇప్పటి వరకు నూజివీడు ట్రిపుల్ ఐటీలో చూసాం. అదేవిధంగా ఈ రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో చూసాం. ఇప్పుడు రాజోలు హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఏకంగా అన్నం పెట్టండి లేదంటే జైలు అన్న పెట్టండి అన్న నినాదంతో ఆందోళన పెద్ద ఎత్తున చేపట్టడంతో వార్డెన్ మీద చర్యలు తీసుకుని తూతు మంత్రంగా అధికారులు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారన్న విమర్శలు వేస్తున్నాయి. దీని మీద ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్లో ఉన్న విద్యార్థులకు సరైనటువంటి సౌకర్యాలు కల్పించడం కానీ సరైనటువంటి ఆహార మెమోను అమలు చేయాల్సినటువంటి బాధ్యత అయితే విద్యార్థుల ఆందోళనతో అయితే కనిపిస్తుంది. ఆశ.